జబర్దస్త్ కెవ్వు కార్తీక్ అందరికీ తెలిసిన విషయమే. మంచి మంచి కామెడీ షోస్తో మంచి పాపులర్ పాపులర్ తెచ్చుకున్నాడు. అయితే ఈ రోజున తన ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. వాళ్ళ అమ్మ అమ్మ గత ఐదు సంవత్సరాలు రెండు నెలలుగా క్యాన్సర్తో బాధపడుతూ అలుపెరగని పోరాటం చేశావు. మమ్మల్ని కన్నావు, నాన్నకి తోడుగా ఉన్నావు, కుటుంబాన్ని కష్ట కష్ట పరిస్థితులలో కూడా కన్నీటి కంటికి రెప్పలా కాపాడావు. ఐదు సంవత్సరాల నుండి ఎలా ఒంటరిగా పోరాడా పోరాడాలి అని నేర్పావు. నీ ఆత్మసైతంతో నాలో ధైర్యాన్ని నింపావు అని నేర్పావు. బ్రతకడం నేర్పించావు కానీ అమ్మ అమ్మ లేకుండా ఎలా బ్రతికేది నేర్పివ్వలేదు. నీ ఆత్మ ఎక్కడున్నా శాంతి కూర్చ కూర్చాలని నేను కోరుకుంటున్నాను. నీకు డాక్టర్స్ ట్రీట్మెంట్ చేసిన డాక్టర్స్ కూడా అందరికీ నా పాదాభివందనము అని సోషల్ మీడియా వేదికగా తెలిపారు కెవ్వు కార్తీక్.